Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిసెస్ 25వ భాగాన్ని వినేద్దాం. భలే మాట్లాడుతున్నావు సమీరా, నా స్థానంలో మీ అమ్మ కనుకుంటే నువ్వు ఇలానే అలకతో రూమ్లో ఉండేదానివా? నా కూతురు సునీత ఎంతో నువ్వు అంతే అనుకున్నాను, కానీ నువ్వు కోడలుగా ఉంటున్నావు, కానీ కూతురుగా ఇంట్లో కలిసి ఉండడం లేదు, కిందికి వస్తున్నావు. నేను ఏదో చిన్న మాట అంటే చాలు క్షణం కూడా ఆలస్యం చేయకుండా రూమ్కి వెళ్ళిపోయి సాయంత్రం 4 ఆ టైంకి కిందికి వస్తున్నావు. మరి నువ్వు ఇలా నడుచుకుంటే ఎలా అమ్మా అంది. నేను రోజు నా రూమ్లో ఉండడం లేదు కదా అత్తమ్మ, మీరు అంటున్నారు కదా మీ స్థానంలో అమ్మ ఉంటే కనుక ఇలానే చేస్తావా అని. అమ్మ ఎప్పుడు తిండి దగ్గర మనసు బాధపడేలా మాట్లాడదు అత్తమ్మ, ఎందుకంటే కన్న తల్లి ఎప్పుడు కూతురు కడుపు కోసమే చూస్తుంది కాబట్టి అంది. అంటే నీ ఉద్దేశం ఏంటి సమీరా, మీ అమ్మ మంచిది నేను చెడ్డదానా? అలా అని నేను అనలేదు అత్తమ్మ అంది. మరి నీ మాటలకు అర్థం అదే కదా, నిన్న జరిగిన గొడవ కిచెన్ రూమ్లో మీ మామయ్య గారితో డిస్కషన్ చేయటం అవసరమా? మాట్లాడలేదు సమీరా. నేనన్న మాటలు మా ఆయనకి చెబుతున్నావు సరే, నువ్వు నిన్న నీ రూమ్కి వచ్చి నా రూమ్కి వచ్చి నవ్వావు కదా, ఆ కోపంతో నేను కార్తిక్ దగ్గరికి వెళ్ళి మీ ఆవిడ నన్ను తక్కువ చేసి చూస్తుందంటే నీ పరిస్థితి ఏంటి? కావాలని మాట్లాడింది సుమిత్ర కార్తిక్ మైండ్ని డిస్టర్బ్ చేయాలని. చెప్పండి అత్తమ్మ, తప్పే ఉంది, నేనేమీ కావాలని నవ్వలేదు కదా, భోజనం చేయండి అత్తమ్మ అని ప్రేమగా అడిగాను, అది మీ దృష్టిలో తప్పైతే నేనేం చేయలేను అంది. అవును, నువ్వేం చేస్తావు? ఎప్పుడు చూసినా నా కొడుక్కి కోపంలో నేనన్న మాటలు చెబుతావు కానీ నువ్వన్న మాటలు చెప్పవు కదా. అయినా నీతో నాకు వాదన ఎందుకు? నీకిష్టం ఉంటే పని చేయి, లేదంటే లేదు. ఇల్లుని ఇంట్లో వాళ్ళని చూసుకోవడం నాకేమీ పెద్ద పని కాదు. ఒక్కదాన్ని ఇన్ని సంవత్సరాలు అన్నీ చూసుకున్నాను, ఇప్పుడు కూడా అలాగే చూసుకుంటాను అని కోపంగా కిచెన్ రూమ్కి వెళ్ళింది. తన అత్తగారి మాటలకి మనసులోనే విరక్తి చెంది నుదుటిన పట్టిన చెమట తుడుచుకొని వెనక్కి తిరిగి ఎదురుగా గుమ్మానికి ఆనుకున్న కార్తీక్ని చూడగానే మనసులోనే షాక్ అయింది. కార్తీక్, ఎప్పుడొచ్చావు అంది. ఇప్పుడే వచ్చాను సమీరా, కాస్త కాఫీ పట్టుకొనిరా అని తన రూమ్కెళ్ళాడు. వంటగదిలో నక్కి నక్కి చూస్తున్న సుమిత్ర తన కొడుకు కోడల్ని తిట్టకపోవడంతో చిరాకు పడింది. కాఫీ కప్ పట్టుకొని రూమ్కొచ్చింది సమీర. మనసులో ఉన్న చిరాకు, కోపం, విసుగు అన్నీ వదిలేసి చిరునవ్వుతో కార్తీక్ ఎదురుగా నిలబడి, గుడ్ ఈవినింగ్ శ్రీవారు, కాఫీ తీసుకోండి అంది. Thank you Sameera అని కప్పు తీసుకుని సిప్ చేశాడు. ట్రేలో ఉన్న బజ్జీలు అతని ఎదురుగా పెట్టి, తింటారా లేదంటే బ్రెడ్ ఆమ్లెట్ వేయనా అంది. కాఫీ సిప్ చేస్తూ బజ్జీలు చూసి, అంత ఆయిల్ ఎందుకు వేయడం, మతి కాని పోయిందా నీకు? కాఫీ కప్ పక్కన పెడుతూ అడిగాడు. ఈ మాట నన్ను కాదు, బజ్జీలు వేసిన మీ అమ్మగారు నడండి, బ్యాగ్లో లంచ్ బాక్స్ తీస్తూ అంది. అమ్మ వేసిందా? హా అవును, అత్తమ్మే వేసింది. బట్టలు తీస్తాను, స్నానం చేసిరండి, తినడానికి ఏమన్నా తీసుకుని వస్తాను అని బజ్జీల ప్లేట్ పట్టుకుని కిందకొచ్చింది. సుమిత్ర కాయగూరలు సర్దుతూ ఉంది. సమీర సైలెంట్గా బ్రెడ్ ఆమ్లెట్ చేసి తన రూమ్కి వెళ్ళింది. నా వంటలు ఎందుకు నచ్చుతాయి నా కొడుక్కి? ఈ మహాతల్లి ఏదో మందు రాసుంటుంది నా కొడుక్కి, లేదంటే నేను వండిన వంటలు ఎంత ఇష్టంగా తినేవాడు అనుకుని తనలోనే తానే బాధపడింది కార్తీక్ గురించి ఆలోచిస్తూ. ఫ్రెష్ అయి బయటకు వచ్చాడు కార్తీక్.
కార్తిక్ తిను, లేదంటే చల్లారిపోతుంది. చేతిలో ఉన్న ప్లేట్ పక్కన పెట్టి అతని చేతిని బట్టలిచ్చింది. ఆమె ఇచ్చిన బట్టలు పక్కన పెట్టి సమీర చేతిని పట్టుకున్నాడు. ఏమైంది అన్నట్టు చూసింది. ఏంటి ఇద్దరి మధ్యన రోజురోజుకి గొడవ ఎక్కువ అవుతుంది? సూటిగా అడిగాడు. విషయం అర్థమైంది సమీరాకి, కార్తిక్ గొడవంతా విన్నాడని. చెప్పు సమీరా. అది మీ అమ్మగారిని అడగండి. ఆవిడన్న మాటలు చెప్పినా నా కోసం నా కొడుకు ఎందుకు తప్పుగా చెప్తున్నావని నా మీద గొడవకు వస్తుంది. ఇప్పటికే చాలా ఓర్చుకుంటున్నాను. ఓర్పు లేకపోతే కష్టం, లేదంటే బంధుత్వం కాస్త శత్రువు అవుతుందని అలా అవ్వడం నాకిష్టం లేదు సమీరా అంటూ ప్రేమగా ఆమెని గుండెలకి హత్తుకున్నాడు. ఎందుకో దుఃఖం ఆపుకోలేకపోయింది సమీరా. నువ్వు ఆఫీస్కి వెళ్ళిన దగ్గర నుంచి కష్టంగా ఉంటుంది హబ్బీ, ప్లీజ్ నువ్వైనా అత్తమ్మకి చెప్పు. నేను మీ ఇద్దరిని విడదీయటం లేదు. చెప్పాలంటే నాకు అసలు ఆ ఉద్దేశమే లేదు. నిజంగా వేరే కాపురం పెట్టే ఉద్దేశం ఉంటే ఈ పాటికి మనం వేరే ఇంట్లో ఉండేవాళ్ళం. కానీ నేను అలా చేయలేదు కదా. మరి ఎందుకు అత్తమ్మకి నేనంటేనే ఇష్టం ఉండడం లేదు? నాలో ఏ మార్పు వచ్చింది కార్తిక్? ఏడుస్తూ అడిగింది. సమీరా అలా ఏడ్చేసరికి మనసులోనే బాధపడ్డాడు కార్తిక్. ఊరుకో, ఎందుకు ఏడుస్తున్నావు? చూడు, అసలు ఏడవకు, అమ్మతో నేను మాట్లాడతాను. ఎందుకు అలా మాట్లాడుతుందో నువ్వు ఏడవకు సమీరా అని ఆమెని ఓదార్చి, కన్నీరు అనేది రానివ్వకు, నేను మాట్లాడతాను కదా, ప్లీజ్ సమీరా అని ఆమె చెంపలపై కన్నీరు తుడిచాడు. తనని తాను కంట్రోల్ చేసుకుని బెడ్ మీద కూర్చుంది. వాటర్ బాటిల్ తీసుకుని ఆమెకి వాటర్ పట్టించి బ్రెడ్ ఆమ్లెట్ తీసుకుని ఆమెకి తినిపించాడు. నువ్వు తిను కార్తిక్ అంది. పొద్దున టిఫిన్ చేయలేదు, మధ్యాహ్నం లంచ్ చేయలేదు, ఇప్పుడైనా తిను సమీరా, లేదంటే నీ హెల్త్ ఏం కావాలి అన్నాడు. అతని మాటలకి ఆశ్చర్యంగా చూసింది. నాకెలా తెలుసు అని చూస్తున్నావా? నాకు నాన్న చెప్పారు సమీరా, అమ్మ తిడుతున్న ప్రతిసారి నువ్వేమీ తినటం లేదని. ఏంటి మామయ్య గారు చెప్పారా? నమ్మలేక అడిగింది. అవును, అమ్మ మీద కోపం తిండి మీద ఎందుకు చూపించడం చెప్పు. అలాంటిదేమీ లేదండి, లేవగానే నేను ఇడ్లీ తిన్నానని అతని భుజంపై వాలింది. ఏమైంది, మళ్ళీ ఏం ఆలోచిస్తున్నావు సమీరా అన్నాడు. ఏం లేదండి, మీకు చాలా thanks చెప్పాలో ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు అంది అతని చేతిని గట్టిగా పట్టుకుని. Thanks ఎందుకు సమీరా? నన్ను మీరు అర్థం చేసుకున్నందుకు అంది. అర్థం చేసుకున్నాను సమీరా, నువ్వు చెప్పిన దగ్గర నుంచి అమ్మ ప్రవర్తన నేను గమనిస్తూనే ఉన్నాను. అంతేకాదు, నువ్వు ఎందుకు ఈరోజు రూమ్లో ఒంటరిగా ఉన్నావో నాకు తెలుసు. టైంకి రావడం, తినేసి నీ రూమ్లోకి వెళ్ళిపోవటం ఇదే కదా అమ్మ అంది. ఆ మాటలు నేను విన్నాను సమీరా. నాకు కోపం వచ్చింది, కానీ ఏం చేయను, కన్న తల్లిని ఎదిరించడం సంస్కారం కాదని ఆగిపోయాను. అమ్మలో ఈ మార్పు నువ్వు ఎక్కడ మా మధ్యన దూరం పెంచుతావని, అంతకుమించి ఏమీ లేదు. నీకు నేనున్నాను కదా, ఇకపై అన్నీ నేనే చూసుకుంటాను. నువ్వు ప్రతి చిన్న విషయాన్ని నువ్వు మనసులో పెట్టుకుని నీలో నువ్వే నలిగిపోకు, ముందు నువ్వు పీస్ఫుల్గా ఉండు అని ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకుని కిందకొచ్చారు.
ఫోన్లో మాట్లాడుతున్న సుమిత్ర భూమి మీద నిలబడ్డం లేదు. పిచ్చి తల్లి, ఏంటిమ్మా నువ్వు చెప్పేది? ఆనందం పట్టలేక అడిగింది సుమిత్ర. అవునమ్మా, ఈరోజే హాస్పిటల్కి వెళ్ళానమ్మా. టెస్టులు స్కానింగ్లు అన్నీ చేశారు, అంతా బాగానే ఉంది. ఇప్పుడు నీకు రెండవ నెల, జాగ్రత్తగా ఉండని చెప్పారమ్మా. కంటతడితో చెబుతున్న కూతురి మాటలకి సుమిత్ర ముఖం చిచ్చుబుడ్డిలా వెలిగిపోయింది. అరే సునీత, ఎంత మంచి వార్త చెప్పావురా నా తల్లి, నా బంగారం అని ఫోన్లో ముద్దులు పెట్టి, ఏమండి, ఒరే కార్తిక్, సమీరా అందరూ రండి అని గట్టిగా అరిచింది. ఏమైందే దయ్యం పట్టినట్టు కొంపలు ఏవో కౌలిపోయినట్టు అలా అరుస్తున్నావు? రూమ్ నుంచి బయటకు వస్తూనే అన్నారు నరేష్ గారు. కొంపలు కాదండి, మన సునీత ప్రెగ్నెంట్ అయిందండి, ఇప్పుడే ఫోన్ చేసి చెప్పింది, ఎంతో సంబరపడిపోతూ చెప్పింది సుమిత్ర. ఆ మాటకి అందరి ముఖంలో ఎక్కలేని నవ్వు, ఆనందం చోటు చేసుకున్నాయి. ఏంటమ్మా నువ్వనేది? ఆనందం పట్టలేక అడిగాడు కార్తిక్. అవునండి అత్తమ్మ, మనం స్వీట్స్ పట్టుకుని ఇప్పుడే వదిన దగ్గరికి వెళ్దామా? ఎంతో సంతోషంగా మాట్లాడింది సమీర. ఈ టైంలో ఎందుకు వాళ్ళని డిస్టర్బ్ చేయడం, పొద్దున్నే వెళ్దాం అంది. డిస్టర్బ్ ఏమీ ఉండదమ్మా, పక్క వీధిలోనే కదా అక్క వాళ్ళు ఉండేది. ఇది మనం సెలబ్రేట్ చేసుకోవాల్సిన విషయం అమ్మా. నేను స్వీట్స్ ఇంకా ఫ్రూట్స్ అవన్నీ పట్టుకొని వస్తాను, మీరు రెడీ అవ్వండి అంది సమీర. పద అన్నాడు. ఈ టైంలో బయటికి నేనెందుకు కార్తిక్ అంది. పర్లేదురా అని ఆమె ఎంత చెబుతున్నా వినకుండా బయటికి తీసుకుని వెళ్ళాడు. కొంచెం కూడా సిగ్గులేదు మన కోడలికి, వెళ్లే ముందు మనల్ని అడగాలన్న జ్ఞానం కూడా లేదు అంది. జ్ఞానం ఉన్నది కోడలికి, లేనిది నీకు. చింత చచ్చినా పులుపు చావదు, నీకెప్పటికి మారుతావో ఏంటో, ఏమన్నా అంటే ఏడుస్తావు అని సుమిత్రాని కసిరి, ముందు రెడీ అవ్వు, నీ సూటిపోటి మాటల తర్వాత అని ఇద్దరు రెడీ అయ్యారు. తన అక్క కోసం స్వీట్స్ ఇంకా పళ్ళు, కేకు అన్నీ తీసుకుని ఇంటికొచ్చాడు కార్తిక్. వెనకే సమీర కవర్స్ పట్టుకుని ఉంది. అమ్మా వెళ్దామా అన్నాడు. హా పదండి అని ఇంటికి తాళం వేసి అందరూ సునీత ఇంటికెళ్లారు. ఎంత మంచి వార్త చెప్పావు నా బంగారు తల్లి, నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలిమా. మనవడైనా మనవరాలైనా పర్వాలేదు, ఇంటికి పసిపాప నవ్వులు వస్తున్నాయంటే నా ఆనందం అంతా ఇంత కాదు అంటూ ఎమోషన్ అయింది మంగాదేవి. ఎప్పుడు లేనిది తన అత్తగారి ముఖంలో ఆనందం చూసిన సునీతకి ఏడు పాగలేదు. తన అత్తమ్మే నానా అనిపించింది. నువ్వు అసలు ఈ పని చేయకు, కాఫీ దగ్గర నుంచి భోజనం వరకు అన్నీ నేనే తెస్తాను. నువ్వు జాగ్రత్తగా మందులు వేసుకుని టైంకి ఫుడ్ తీసుకో, బేబీ పుష్టిగా పుడుతుంది, సరేనా? సరే అత్తమ్మ. ఒరే రవి. ఏంటమ్మా? తల్లి ముఖంలో ఆనందం చూసి మనసులోనే ఎమోషనల్ అయ్యాడు రవి. రేపు గుడిలో అన్నదానం చేస్తానురా, సునీత నీళ్లు పోసుకుంటే అనుకున్నాను అన్నదానం చేద్దామని. రేపు మీ అత్తమ్మ ఫ్యామిలీని రమ్మని చెప్పరా, కుటుంబం అంతా అన్నదానం చేస్తే పుట్టే బిడ్డకి మంచి జరుగుతుంది, ఆశీర్వాదం ఉంటుంది, ఏమంటావు? చాలా గట్టిగా మాట్లాడుతుంది మంగాదేవి. ఆమె మాటలు అన్నీ అప్పుడే వచ్చిన సుమిత్ర ఫ్యామిలీ అందరూ విన్నారు. రవి అన్నయ్య వాళ్ళ అమ్మగారు చాలా మంచి విషయం చెప్పారు కదా, నవ్వుతూ అంది సమీర. అవును సమీర, ఆవిడ ఆలోచన నిజంగానే చాలా గొప్పది అని అందరూ లోపలికొచ్చారు. ఫ్యామిలీని చూడగానే సునీత ఎమోషన్ అయింది. తన తల్లిదండ్రుల్ని హత్తుకుంది. ఎంత మంచి వార్త చెప్పావురా అని కూతుర్ని చూసి మురిసిపోయారు. కంగ్రాట్స్ బావా అని కార్తిక్ రవిని హత్తుకున్నాడు. సునీతని హత్తుకొని సంతోషపడింది సమీర. కంగ్రాట్స్ వదిన, ఎంత మంచి వార్త చెప్పావు, చాలా సంతోషంగా ఉంది నాకు అంది.
నరేష్ గారు, మీ కోడలు మనసు మంచిదండి. తనే సునీతకి ధైర్యం చెప్పి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళింది. అప్పుడప్పుడు ఫ్రూట్స్ అవన్నీ కార్తిక్ చేత పంపించేది. సునీత ధైర్యం కోల్పోయి ప్రెగ్నెంట్ రాదేమో అనుకుంది. కానీ సమీర ఒక తోబుట్టులా తనకి ధైర్యం చెప్పి బెడ్ రెస్ట్ తీసుకో వదినా అని, ఖచ్చితంగా నువ్వు ప్రెగ్నెంట్ అవుతావని అంది. వారం వారం కార్తిక్ చేత డ్రై ఫ్రూట్స్ ఇంకా ఇంటికి వంటలు కూడా పంపించేది. నిజంగానే బంగారం లాంటి కోడలు దొరికింది నరేష్ గారు అంది. మంగాదేవి మాటలకి సుమిత్ర మనసులోని మూతి తిప్పుకుంది. అవునమ్మా, మీరు చెప్పింది నిజం. మా కోడలు నిజంగానే బంగారం. ఒక చేత్తో 100 మందికి వండి పెట్టి చక్కబెడుతుంది. అంత సామర్థ్యం ఓపిక నా కోడలుకున్నాయి అని మెచ్చుకున్నారు నరేష్ గారు. అవును, నిజంగానే నా మరదలు చాలా మంచిది. తను నా మాటలు వినకుండా నేను రెక్లెస్గా ఉంటే నిజంగానే ఏదో జరిగేది. కానీ సమీరా పట్టుదలతో నేను జాగ్రత్తలు తీసుకున్నాను, టైంకి మందులు వేసుకున్నాను అని అందరూ సమీరాని పొగిడేసరికి సుమిత్ర ముఖం పక్కకు పెట్టుకుంది. నేనేం చేశాను వదినా, క్రెడిట్ అంతా నాకిస్తున్నావు. నువ్వు నాకు అక్కలాంటి దానివి, ఇకపై నువ్వు ఇంకా జాగ్రత్తగా తీసుకోవాలి అని తన వదినికి జాగ్రత్తలు చెప్పింది. తన భార్యను చూసి మనసులోనే మురిసిపోయాడు కార్తిక్. రవి సునీత వాళ్ళ చేత కేక్ కట్ చేయించి చాలాసేపు అక్కడే ఉన్నారు కార్తిక్ ఫ్యామిలీ అంతా. నరేష్ గారు అందరూ కలిసి భోజనం చేద్దాం రండి అని మంగాదేవి పిలిచింది. మేం తినేసే వచ్చాం, మీరు చెయ్యండి అన్నారు నరేష్ గారు. ఏంటి నరేష్ గారు, మీరింటికి వచ్చింది 7 గంటలకి, ఎప్పుడు భోజనం చేశారు? మీ కూతురు ఇంట్లో మీరు భోజనం చేయకూడదా ఏంటి? నవ్వుతూ అంది మంగాదేవి. అయ్యో అలాంటిదేమీ లేదమ్మా, మీకెందుకు శ్రమ అని నా ఉద్దేశం నవ్వుతూ అన్నారు నరేష్ గారు. ఎప్పుడు ఇంటికొచ్చినా భోజనం చేయమంటే అస్సలు చేయరు, మీరు చేయండి నరేష్ గారు అని మంగాదేవి భోజనం ఏర్పాట్లు చేసింది. పెద్దావిడ ఒక్కరితే చేస్తుందని సమీర ఆమెకి సాయం చేయడానికి వెళ్ళింది. చూసి నేర్చుకోవే, నువ్వు కలిసి వాళ్ళతో ఉండాలి కదా, ఎందుకు దూరంగా ఉంటావు అంటూ చిన్నగా సుమిత్రాని మందలించారు నరేష్ గారు. మన కోడలు చేస్తుంది కదా సాయం, మధ్యలో నేనెందుకండి? అయినా ఆ మంగాదేవి ఎప్పుడైనా నాకు సాయం చేసిందా నేను వెళ్ళి సాయం చేయడానికి? నువ్వు మారవు అన్నాడు. మారను, నేనెప్పుడు నాలానే ఉంటాను అంది. ఇది నీ కూతురు ఇల్లు, నీ కూతురు ఇంట్లో నువ్వు సాయం చేయడం తప్పేమీ కాదు. ఒకరు మనకి పని చేస్తేనే నేను వాళ్ళకి పని చేయాలి, నాకు పెడితేనే నేను వాళ్ళకి పెడతానన్న ఆలోచనలు వదిలేయ్ అని కార్తిక్ దగ్గరికి వెళ్ళారు నరేష్ గారు. ఈ సమీర ఏ పని చేస్తున్నా చివాట్లన్నీ నాకే వస్తున్నాయి, అంతా నా కర్మ అనుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళింది. సమీరా, ఏంటత్తమ్మా? వాటర్ బాటిల్స్ తీసుకొనిరా, ఈలోపు నేను వడ్డిస్తాను అని అందరికీ భోజనం వడ్డించింది. అందరూ భోజనం చేసి కూర్చున్నారు. సునీత సమీర దగ్గర కూర్చుని ఏవో ఊసులు చెబుతుంది. మీతో కొంచెం మాట్లాడాలి మంగాదేవి గారు అన్నాడు. ఏంటి నరేష్ గారు? ఒక వారం రోజులు సునీతని ఇంటికి పంపిస్తారా అంటే కొన్ని రోజులు మా దగ్గర రెస్ట్ తీసుకుని వస్తుంది, ఏమంటారు? అమ్మో నాన్న, నేను అస్సలు రాను, నన్ను అత్తమ్మ బాగా చూసుకుంటుంది. ఒకవేళ ఇంటికి వచ్చినా అమ్మ ఆ వంట ఈ వంట చేస్తూ నన్ను సాయం చేయమంటుంది, నేను అస్సలు రాను బాబు అంది. ఆ మాటకి సుమిత్ర కోపంగా చూసింది. ఏంటి సునీత అలా మాట్లాడుతున్నావు? ఇంటికి వస్తే నీ రూమ్లోనే ఉంటావు కదా, మహా అయితే కాయగూరలు కట్ చేసిస్తావు, ఆ మాత్రం దానికి పనులు చెప్తానంటావా? నా ఉద్దేశం అది కాదమ్మా, నాకు ఇక్కడే బాగుంది అంది.
పోనీ 2 రోజులు ఉండి మీ ఇంటికి వచ్చేద్దు గాని రా తల్లి. నరేష్ గారు అంతలా అడిగేసరికి సునీత తన అత్తగారి వైపు చూసింది. నన్ను చూస్తావేంటే తింగరమాలోకం, మీ నాన్నగారు అంతలా అడుగుతుంటే వెళ్ళను అంటావేంటి? వెళ్ళు, 2 రోజులు ఉండిరా, నీతో పాటు రవి వస్తాడు అంది మంగాదేవి కోడలి మనసులో ఏముందో గ్రహించి. నిజంగానే అత్తమ్మ ఆయన వస్తారా? సంబరపడిపోతూ అడిగింది. నిజంగానే మొగుడు పిచ్చిది, వాడు లేకపోతే ఒక్క క్షణం కూడా ఉండలేదు అనుకుని నిజంగానే వస్తాడు, ఇద్దరు వెళ్ళండి అని మంగాదేవి అనగానే సునీత ఆనందం అంతా ఇంత కాదు. సరే నాన్న, పొద్దున మా ఆయన్ని తీసుకుని వస్తాను అంది. సునీత మాటకి మంగాదేవి ఏమీ అర్థం కాకుండా చూసింది. సరే మంగాదేవి గారు, ఇద్దరిని పొద్దున ఇంటికి పంపించండి అని సునీతకి జాగ్రత్తలు చెప్పి కార్తిక్ ఫ్యామిలీ అంతా ఇంటికెళ్లారు. వాళ్ళు వెళ్ళగానే మంగాదేవి గిన్నెలన్నీ కడిగి హాల్ శుభ్రం చేయటం మొదలుపెట్టింది. ఏమైందే, పుట్టింటి అనగానే ఎగిరి గంతేస్తావనుకుంటే రేపొస్తానని చెప్పావు? సునీత పక్కన కూర్చుని అడిగాడు రవి. నాకిక్కడే ఉండాలని ఉందండి, ఎప్పుడు లేనిది అత్తమ్మ ముఖంలో సంతోషం చూశాను, అందుకే పొద్దున్నే వస్తానని చెప్పాను. పొద్దున్నే మనం ఏమీ వెళ్ళొద్దు, గుడిలో అన్నదానం ఇవన్నీ చూసుకుని ఏ సాయంత్రానికో వెళ్దాం. అత్తమ్మ అన్ని దగ్గరుండి ఎలా చేస్తుంది, అవన్నీ ఆలోచించే నేను అసలు రానని చెప్పాను అంది. ఓసిని, పైకి తింగరగా కనిపిస్తావు కానీ నీకెంత తెలివే, ఈ మధ్యన బాగానే ఆలోచిస్తున్నావు మా అమ్మ కోసం నవ్వుతూ అన్నాడు. మాట కటువుగా ఉన్న అత్తమ్మ మనసు మంచిదండి, ఇన్ని రోజులు అత్తమ్మ మనసుని అర్థం చేసుకోలేకపోయాను అంది. పోనీలే, ఇప్పుడైనా అర్థం చేసుకున్నావు కదా, అదే సంతోషం. ముందు పాలు తాగి పడుకో అని సునీత చేతిలో పాల గ్లాస్ పెట్టాడు. బుద్ధిగా పాలు తాగి రవి ఒడిలోనే పడుకుంది. హాల్లో పనిచేస్తున్న మంగాదేవి తనలోని తాను నవ్వుకుంది. చిన్న మాట అన్నా చీటికి మాటికి అమ్మకి ఫోన్ చేసి కబురు పంపేది. ఈ మధ్యన వాళ్ళ అమ్మతో కూడా సరిగా ఉండడం లేదు. నాకు పనుల్లో సాయం చేస్తూ నాతోనే ఎక్కువ ఉంటుంది. దీనిలో మార్పు వచ్చిందంటే అందుకు కారణం సమీరానే అయి ఉంటుంది. రోజు సమీరాతో అరగంటైనా మాట్లాడుతుంది కదా అనుకుని పని చేసుకుంది. ఫ్రెష్ అయ్యి బెడ్ మీద వాలాడు కార్తిక్. ఏవండి పాలు తాగి పడుకోండి అని కార్తిక్ దగ్గరకు వచ్చింది సమీరా. ఉఫ్, అసలు కడుపు ఖాళీ లేదు, కావాలంటే నువ్వు తాగి పడుకో అన్నాడు. అది కాదు కార్తిక్, ప్లీజ్ సమీరా, ఇబ్బంది పట్టుకో, అర్థం చేసుకో, చాలా అలసిపోయాను, నిద్ర వస్తుంది, గుడ్ నైట్ అని ఆమె నుదుటిన ముద్దు పెట్టి నిద్రపోయాడు. సమీరా డోర్ క్లోజ్ చేసి ఆ పాలు తనే తాగి కాసేపు కార్తీక్ దగ్గర పడుకుంది. ఒక అరగంట అవ్వగానే పైకి లేచి ల్యాప్టాప్ తీసుకుని వర్క్ మొదలుపెట్టింది. చాలాసేపు వర్క్ చేసి మెయిల్స్ అన్నీ పంపించి టైం చూసింది. 1 గంట టైం చూడగానే షాక్ అవి ల్యాప్టాప్ క్లోజ్ చేసి అన్నీ సర్దుకుని పడుకుంది. తెల్లవారింది. మంగాదేవి ముందుగానే చెప్పడంతో అందరూ లేచి రెడీ అయ్యారు. ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చిన కార్తీక్ టైం చూశాడు. 7 అయింది. బెడ్ మీద ఇంకా సమీరా నిద్రపోవటం చూసి 2 రోజుల నుంచి లేటుగా నిద్రలేస్తుంది, ఏమైంది సమీరాకి అనుకుని ఆలోచిస్తూ నిద్రలేపాడు. ఏంటి కార్తీక్ అంటూ బద్ధకంగా పైకి లేచి కార్తీక్ని చూసి చిన్నగా నవ్వింది. టైం చూసావా అన్నాడు. ఏమైంది అంటూ గోడకున్న గడియారం చూసి షాక్ అయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.